You should talk like that. అర్థమైందా? ఫెమినిటీ అంటే బాధపడ్డాడు కానీ నాకు కూడా అనిపిస్తుంది. అది ఇదంతా కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయి, ఇది పక్కన పడేసి.
ఎలా అంటే మనం ఇయర్ మొత్తం చదివాక ఎండ్లో రిజల్ట్స్ వస్తాయి కదా, ఎవరు ఫెయిల్ అయ్యారు, ఎవరు పాస్ అయ్యారు, ఎవరు ఫస్ట్ వచ్చారు.
నమస్తే, welcome back to my channel. నేను మీ రోస్టింగ్ రాక్షసి. biggboss 8 మళ్ళీ వచ్చేసింది, అంటే biggboss 8 సీజన్ వచ్చేసింది. సో నేను మళ్ళీ మీకు రెగ్యులర్గా వీడియోస్ రివ్యూస్ పెడతానే ఉంటాను. సో నిన్న ఎట్లాగ మొత్తం అందరి ఇంట్రొడక్షన్ అయింది, కాకపోతే ఎవరు పెద్దగా గొప్పగా తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. నాకు తెలిసి అయితే బేబక్క తెలుసు, బెజవాడ బేబక్క తెలుసు, భాష అంతే, ఓం గారు చిన్నప్పుడు ఎప్పుడో చూసినాం అంతే. ఇంకా మిగిలిన వాళ్ళు పెద్దగా ఏం తెలీదు. అండ్ నేను వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా చూడాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇంతకుముందు బ్యాక్గ్రౌండ్ చూసి మనం వాళ్ళ మీద ఒక ఒపీనియన్ క్రియేట్ చేసుకొని తర్వాత ఆ ఒపీనియన్ ఇక్కడ వస్తుందా లేదా, వాళ్ళ క్యారెక్టర్ సేమ్ అదేనా కాదా, అవి ఎందుకంటే బిగ్ బాస్ ప్లెయిన్గా వాళ్ళు ఏంటిదో తెలియకుండానే చూడడమే బెటర్ అని అనిపించింది. అప్పుడు మనకు కరెక్ట్గా పర్సెప్షన్ వాళ్ళు ఏంటిదన్న విషయం మనకు అర్థమవుతుంది. ఎట్లా బిగ్ బాస్ మొత్తం వాళ్ళని తాట తీసి నార తీసి మొత్తం వాళ్ళు ఏంటిదన్నది బయట పెడతాడు. తెలుగు వాళ్ళు తప్ప అందరు బయటకు వచ్చేస్తారు, మ్యాక్సిమం అందరి ఫేసులు బయటకు వచ్చేస్తాయి. సో ఇది బిగ్ బాస్ చేస్తాడు ఎట్లాగో. కాకపోతే ఉల్టా పుల్టాలో ఈసారి క్యాప్టెన్ ఉండడా అని అంటే ఇప్పుడు పెట్టారు క్యాప్టెన్ని కామెడీగా. ఇప్పుడు క్యాప్టెన్ ఉండడంట, క్యాప్టెన్ ఉండడని చెప్పేసి ఏ రాయి అయితే పళ్ళు రాళ్ళు కొట్టుకోవడానికి అన్నట్టు చీఫ్ని పెట్టారు. అది కూడా ముగ్గురు చీఫ్లు అంట, కాకపోతే వాళ్ళకు ఇమ్యూనిటీ లేదు. అప్పుడు ఉల్టా పుల్టా అన్నప్పుడు ఇది చేయాల్సిందే కదా. ఏందో మరి నాకు ఇక బిగ్ బాస్కి తెలియాలి ఇవన్నీ ఎందుకు చేస్తాడో ఏం చేస్తాడో అన్న విషయం. సో 3 బ్యాడ్ న్యూస్లు అన్నారు, రేషన్ లేదన్నారు, కానీ ఇవాళ బోల్డ్ అంత పంపించేశారు. కాకపోతే 14 మందికి అంత రేషను ఎన్ని రోజులు వస్తుందో, ఒక 5-6 రోజులు వస్తా అనుకుంటా. తర్వాత ఈ టాస్కులు చేసి గెలవాలంట. మీకైతే ఎట్లా అనిపించిండ్రు నాకైతే తెలుస్తలేదు, కానీ మీకు ఎట్లా అనిపించిండ్రో మీరు కామెంట్ చేయండి. అంటే ఇప్పుడు వచ్చిన కంటెస్టెంట్లు లాస్ట్ సీజన్కి ఎవరెవరు ఎట్లెట్లా మ్యాచ్ అవుతున్నారని చెప్పేసి. నాకైతే మణికంఠ స్టార్టింగ్ ఏడవడం స్టార్ట్ చేసాడు, గొడవ వేసుకోవడం స్టార్ట్ చేసాడు, నాకు ప్రశాంత్ గుర్తొచ్చాడు. తర్వాత ఈ మన క్యాప్టెన్సీ టాస్క్ అంటే అదే మన చీఫ్ టాస్క్, చీఫ్ అంటే ఏదో చీప్గా గలీజ్గా ఉంది కానీ ఓకే పెడదాం చీఫ్ అనే, చీఫ్ టాస్క్ అని ఒకటి ఉంది కదా. ఆ టాస్క్లో లాస్ట్లో యష్మి గౌడ గెలిచి తను బై లక్ నాకు వచ్చింది, నేను పెద్దగా ఏమనుకోలేదు అది ఇది అని చెప్పినాక, సరే సోనియా వచ్చి గొడవ వేసుకో, సోనియా వచ్చి ఆమెకి ఎందుకు ఇచ్చావు, ఆ లెక్కను చూసి నబీలే గొప్ప కదా అది ఇది అని చెప్పి మాట్లాడితే నేను ఎందుకు డిఫెండ్ చేసుకోవాలి అది ఇది అని చెప్పేసి ఈమె గొడవ పడింది. నాకైతే లాస్ట్ సీజన్ నుంచి ఒకరు గుర్తొచ్చారు. ఎవరు గుర్తొచ్చారు ఆ గొడవ పడ్డప్పుడు మీరు చెప్పండి, మీకు ఎవరు గుర్తొచ్చారు అన్న విషయం.
ఎందుకంటే మనం మ్యాక్సిమం ప్రతిదీ కంపేర్ చేసుకుంటూనే పోతాం కదా. ఖచ్చితంగా బిగ్ బాస్ అంటే అన్ని షడ్ రుచులు వేయాలన్నట్టు 14 టేస్ట్లు వేస్తాడు. మనకి మనుషులంటే ఇంకా ఏమంటారు, పుర్రెకో బుద్ధి అన్నట్టు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. సరే, కానీ లాస్ట్ టైం లాగా ఈసారి ఎవరు పెద్ద మనిషి తరహా అయితే ఎవరు కనిపించట్లేదు. కానీ నిఖిల్ మాత్రం అన్నిట్లలో దూరిపోయి సందీప్ మాస్టర్ లాగా ఏదో చేసేద్దామని చూస్తున్నాడు. రానిపోని లేనిపోని గొడవలలోకి దూరుతా ఉన్నాడేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అదే అతన్ని కంఫర్ట్ చేద్దామని చెప్పేసి, మణికంఠని కంఫర్ట్ చేద్దామని చెప్పేసి ఓం మాస్టర్ మణికంఠ గొడవల్లోకి దూరిపోయి మళ్ళీ ఇదంతా ట్రిక్ అది ఇది అని మణికంఠ అన్నాక బయటకు వచ్చేసాడు. ఇదంతా అయిపోయినాక మొత్తం కంటెస్టెంట్లో బడ్డీ కాన్సెప్ట్ ఎవరు పట్టుకున్నా పట్టుకోకున్నా మణికంఠను అమ్మాయి, ఎవరు అమ్మాయి బేబీలో యాక్టింగ్ చేసింది కదా, ఆ అమ్మాయి పేరు నాకు గుర్తులేదు, మళ్ళీ చూద్దాం. ఆ అమ్మాయి వీళ్ళిద్దరు మాత్రం బడ్డీ కాన్సెప్ట్ని బాగా కన్ఫర్మ్గా మంచిగా నడిపిస్తున్నారు. ఇద్దరు ఒకరినొకరు కన్సోల్ చేసుకోవడం, ఒకరినొకరు మాట్లాడుకోవడం, మిగిలిన వాళ్ళు ఎవరు ఆ బడ్డీస్కి వచ్చిన వాళ్ళు ఎవరు కలిసి మాట్లాడుకోవడం అయితే నాకు కనిపించలే. వీళ్ళు మాత్రం మంచిగా మాట్లాడుకుంటున్నారు. వీళ్ళిద్దరూ నేచర్ వైజ్ డిఫరెంట్గా కనిపించిన మనం నిన్న ఇంట్రొడక్షన్లో చూసినప్పుడు నేచర్ వైజ్ సేమ్ ఉన్నారు. ఆయన నన్ను అట్లా అన్నాడు, ఈమె నిన్న అట్లా అనింది, ఇట్లా అనింది, అట్లా అనింది అని చెప్పేసి ఇద్దరు మాత్రం కార్నర్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు సేమ్. ఆ పాప విష్ణుప్రియ ఏదో తెలియకుండా మీలో ఫెమినిటీ కనిపించిందంటే నన్ను అనింది ఫెమినిటీ, ఫెమినిటీ అనింది, ఫెమినిటీ అనింది అని అది పట్టేసుకొని కూర్చున్నాడు. సరే ఏమైతే చూద్దాం అంటే ఎట్లాగూ సింపతి గేమ్ ఆడాలి కదా, ఏదో ఒకటి తీసుకొద్దాం ఏదో ఒకటి తీసుకొద్దాం అని చెప్పేసి చూస్తున్నాడు. ఖచ్చితంగా మణికంఠ మాత్రం సింపతి గేమ్ ఆడతాడని అనిపిస్తుంది. సింపతి కార్డు వాడతాడు మణికంఠ. ఇంకా ఎవరు మిగిలిన వాళ్ళు ఎట్లా ఆడతారన్న విషయం అయితే నాకు అర్థం కాలేదు. మణికంఠ స్ట్రాటజీ మాత్రం బాగానే అర్థమైంది. మీకు ఎవరెవరు ఏమేమి ఆడతారు, ఎవరి స్ట్రాటజీ ఏంటి, ఎవరు స్ట్రాంగ్గా ఉంటారు, ఎవరు చాణక్య స్ట్రాటజీ వాడతారు, ఇంకెవరు ఎట్లా వాడతారు. లాస్ట్ టైం శివన్న చాణక్య స్ట్రాటజీ వాడాడు కదా, అట్లా ఈసారి ఎవరు ఏ స్ట్రాటజీ లో ఈ గేమ్ ఆడతారని అనిపిస్తుంది. మీరు చెప్పండి, మీరు కామెంట్ చేయండి, చూద్దాం ఎవరు ఏంటి, ఎవరి గెస్సింగ్ ఎట్లుంటుంది అని చెప్పేసి. లాస్ట్ టైం నేను చాలా విషయాలు 1-2 ఎపిసోడ్స్ ముందు, 1 వీక్ ఎపిసోడ్స్ ముందు చాలా విషయాలు గెస్ చేసి చెప్తున్నా, అవన్నీ రియల్ అవ్వకుండా పోయినాయి. ఈసారి కూడా, ఈసారి అంటే గెస్ చేద్దామంటే అసలు ఎవరు ఏంటిదని కూడా అర్థమవుతలేదు. చూస్తున్నా అంతే, జస్ట్ లైక్ that చూస్తున్నా. ఓకే, అసలు ఎవరు ఏంటిదన్న విషయం కూడా తెలీదు నాకు. మ్యాక్సిమం ఎవ్వరూ తెలీదు. ఒక్క మన భాష ఆర్జే భాష ఆయన తెలుసు అంతే, ఇంకా మాది బేబక్క తెలుసు అంతే. అదే ఆ పేరు మాత్రం, ఆ వాళ్ళిద్దరు మాత్రమే బాగా తెలుసు నాకు. అంటే నేను వాళ్ళని రెగ్యులర్గా యూట్యూబ్లో చూసుకుంటా వస్తున్నా కాబట్టి. సో మిగిలిన వాళ్ళ సంగతి దేవుడికే తెలవాలి. ఇంకా పోతే విష్ణుప్రియ మనకు యాంకర్ అని తెలుసు, కానీ ఆమె ఏంది అక్కడ మణికంఠ గొడవ పడుతుంటే పక్కకి డ్యాన్స్ చేస్తుంది ఇట్లా ఇట్లా అనుకుంటా, ఏదో ఫుటేజ్ తిందామని అయితే ట్రై చేస్తుంది, ప్రతి దాంట్లోకి వెళ్ళి ట్రై చేస్తుంది. అక్కడ బిగ్ బాస్ టాస్క్, ఆ బెల్ట్ టాస్క్ ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడో ఎవ్వరికి లేదు. క్లాస్లో ఒక స్టూడెంట్ అసలు ఏమి వినడు, పట్టించుకోడు, కానీ మన టీచర్ చూస్తున్నప్పుడు మాత్రం ఆహా అంటారు చూడు, అట్లా ఎక్స్ప్రెషన్లు ఇస్తుంది ఓవర్గా, అసలు అవసరం లేదు అంటే నేను బాగా ఖచ్చితంగా వింటున్నా అన్నట్టు. ఆమె టాస్క్ చేసేది కూడా లేదు అసలే. ఓకే మంచిగా అంటే ఓవర్ యాక్షన్ చేసుకుంటూనైతే వింటుంది టాస్క్ల్ని. కాకపోతే ఎక్కడనో ఒక కాడ అవసరం ఉన్న కాడ లేని కాడ దూరుతామని అయితే ట్రై చేస్తుంది తను, అంటే ఫుటేజ్ కోసం అని, అంటే కనిపించాలి కదా. ఆ తర్వాత ఆ అబ్బాయి ఎవరు ఆ జుట్టు వేసుకొని వచ్చాడు కదా, అసలు ఆ పేరు కూడా తెలియదు, ఎందుకంటే ఎవరు పిలవలేదు, ఎక్కడ రావట్లేదు. పక్కన ఏ గొడవ జరిగినా అక్కడ పక్కన పోయి వింటున్నాడు, కూర్చుంటున్నాడు, అయిపోయింది. అసలు ఆ అబ్బాయి పేరేంటో కూడా తెలియదు మనకి. ఇంకా నిన్న చెప్పింది కానీ మనం గుర్తుపెట్టుకోం కదా, మెల్లిమెల్లిగా అలవాటు అయిపోతాయి. ఆ తర్వాత మణికంఠని ఫెమినిటీ ఫెమినిటీ అంటున్నారు, అనింది అని అన్నిసార్లు అన్నాడు. కానీ నాకైతే నిన్న ఆ టైంలో సీతతో మాట్లాడినప్పుడు you should talk like that, you should ask like that అని ఇట్లా ఇట్లా ఏమో మరి నాకైతే అట్లే అనిపించింది. ఆ ఫెమినిటీ లుక్ ఉంది మణికంఠలో, మరి అందుకనే ఆమె పొరపాటు పడిందో లేదో అనేది నేషనల్ టెలివిజన్ పైన అట్లా అనింది నన్ను అట్లా ఇట్లా అని చెప్పేసి 2-3 సార్లు అన్నాడు. కాకపోతే అది ఉంది, ఆ ఫెమినిటీ లుక్ ఉంది. మేబీ నాకు కూడా అనిపించింది, మరి విష్ణుప్రియకు కాదు నాకు కూడా అనిపించింది. సో మనం దాన్ని ఏం చేస్తాం, అది ఇంకా మనం పోతా పోతా ఉంటే తెలుస్తుంది. బిగ్ బాస్ ఎక్కడనో ఒకడ తీసుకొచ్చి పెడతాడు కూడా, ఆ లుక్ వచ్చేటి ఏదో టాస్క్ ఇస్తాడు, అప్పుడు అర్థమైపోతుంది. మనకి ఏదనిపిస్తే అది చెప్పాలి కాబట్టి చెప్తున్నా, మళ్ళీ వచ్చి బాధపడకండి మణికంఠ గారు. నార్మల్గానైతే మండే రోజు నామినేషన్స్ అవ్వాలి, కాకపోతే ఇప్పుడు ఆ షూటింగ్ అంతా జరిగింది సండే రోజు. సో మేబీ మండే నామినేషన్స్ మనకు మంగళవారం చూపిస్తారేమో. నామినేషన్స్ అవ్వాలి ఈసారి కూడా, ప్రతిసారి లాగా 2 రోజులు నామినేషన్స్ కంప్లీట్ చేస్తారా ఏమో తెలియదు. కాకపోతే మనకి బిగ్ బాస్ షో అసలుగా స్టార్ట్ అయినప్పుడు హిందీలో కానీ మనకి తెలుగులో కొన్ని రోజుల వరకు కూడా, అంటే ఫస్ట్ ఎపిసోడ్ ఫస్ట్ సెకండ్ సీజన్లో కూడా సీక్రెట్ నామినేషన్స్ ఎక్కువ ఉండేటి. సీక్రెట్ నామినేషన్ తర్వాత టాస్క్ నామినేషన్స్, ఎవరిది వాళ్ళు కాపాడుకోవడానికి నామినేషన్స్ నుంచి కాపాడుకోవడానికి ఇమ్యూనిటీ కోసం టాస్క్లు ఆడి అట్లా చేసిన నామినేషన్లు ఉన్నాయి, లేకపోతే సేవింగ్ నామినేషన్స్ అవి ఉండేటి. ఈ గొడవలు వేసుకునే నామినేషన్స్ వెరీ రేర్ ఉండేటి. కానీ లాస్ట్ సీజన్లో ప్రతిసారి అవే, ఎప్పుడో ఒకసారి సీక్రెట్ నామినేషన్స్ అయితే మాట మర్చిపోయినరు. మేబీ ఆ నామినేషన్స్లో మేము చూసినప్పుడు ఎట్లా అనిపించదు అంటే, మనిషి చూడు బ్యాక్లో ఎట్లా మాట్లాడుతున్నాడు, మళ్ళీ ముందుకు వచ్చి ఎట్లుంటున్నాడు, నువ్వు నామినేషన్ ఎందుకు చేస్తున్నావు అంటే వాడితో నాకు ఈ ప్రాబ్లం, వాడితో నాకు ఆ ప్రాబ్లం, అది ఇది ఇది అది అని చెప్పేసి కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళిపోయి చెప్పి మళ్ళీ వాళ్ళ పక్కన వచ్చి కూర్చుండి నవ్వుకుంటా మాట్లాడి మళ్ళీ వాళ్ళతో అప్పుడు బిగ్ బాస్ ఏం చేసాడు, ఆ సీక్రెట్ నామినేషన్లో ఎవరైతే ఎవరు అగేనిస్ట్గానైతే మాట్లాడిండ్రో వాళ్ళనే ఒక టీం లాగా చేసి టాస్క్లు పెట్టేది. ఎవరితోటైతే ఎట్లా అగేనెస్ట్ వాళ్ళతోటి కలపడానికి చూసేది. అప్పుడు వీళ్ళు వాళ్ళతోటి ఎట్లా కోఆర్డినేట్ చేస్తారు అంటే, ఒకరి మీద కోపంగా ఉన్నప్పుడు అయినా కూడా సరే కోఆర్డినేట్ ఎట్లా చేస్తారు అని మనకు ఆ ఫేస్, ఆ ఒక మనిషిది ఒక సెకండ్ ఫేస్ ఎట్లుంటుంది, వాళ్ళు ఎట్లా యాక్టింగ్ చేస్తారు, చేస్తారా లేకపోతే వాడు కన్ఫెస్ చేస్తాడా, మొహం మీదనే చెప్పేస్తాడు నువ్వు అంటే నాకు ఇష్టం లేదని. ఇవన్నీ అప్పుడు ఒక టాస్క్ అంటే టాస్క్ ఒక మెయిన్ టాస్క్ ఒకటి ఉంటే ఇది హిడెన్ టాస్క్ లాగా ఉండేది. ఇప్పుడు ఏం లేదు, ఫేస్ మీద ఫేస్, ఫేస్ టు ఫేస్ తిట్టేసుకోవడం, 2 రోజులు అదే ఇంకా గొడవలు పెట్టేసుకోవడం, వీళ్ళు డిఫెండ్ చేసుకోవడం, 2 రోజులు కంటెంట్ ఏం దొరకకపోతే అదే చేసిండు లాస్ట్ సీజన్లో అయితే. ఈసారన్నా కనీసం Bigg Boss nominations one డేలో ఖతం చేసి టాస్కులు ఎక్కువ పెట్టి, పాపం ఎట్లాగో వాళ్ళకి రేషన్ ఇవ్వము, రేషన్ కూడా లేదు అని చెప్తున్నారు కదా, రేషన్ టాస్కులు పెట్టవయ్యా స్వామి, లేకపోతే ఏం చూస్తారు, ఏమైనా ఆ గొడవలు ఎవడికి కావాలి, ఇంట్రెస్ట్ పోతుంది. ఏమైనా నామినేషన్ అదన్నో ఇదన్నో ఇట్లన్నో అట్లన్నో. ఇంకా లాస్ట్ టైం చూసిందే కదా, పాపం సందీప్ మాస్టర్ రాక రాక ఒకసారి నామినేషన్లోకి వచ్చి ఎగిరిపోయాడు. అట్లా అయిపోతాయి. ఈ నామినేషన్స్ నుంచి కాపాడుకోవడానికే వాళ్ళు ఉన్న ఫేస్ను కవర్ చేసుకుంటా కవర్ చేసుకుంటా చాలా రోజులు వాళ్ళతోటి వీళ్ళతోటి మంచిగా వండుకుంటా చాలా మెయింటైన్ చేసుకుంటా వస్తున్నారు. ఫేస్ టు ఫేస్ నామినేషన్స్ ఉంటే ఇదే జరుగుతుంది. బిగ్ బాస్ నువ్వు ఫేస్ రివీల్ చేద్దాం అనుకున్నాను మాత్రం అది జరగదు. సో ఈసారన్నా కొంచెం ఆలోచించి మంచి మంచి టాస్కులు పెట్టు బిగ్ బాస్. లాస్ట్ టైం లాగా ఏడుపు కొట్టు టాస్కులు పెట్టకయ్యా. ఏవో కొన్ని బాగున్నాయి అంత, అన్నిటికంటే ఏం బాగాలేవు లాస్ట్ టైము టాస్కులు. కాకపోతే లాస్ట్ టైం ధమాలు ఏంటిదంటే ఆ స్పై టీము అసలు ఒకటి అనుకుంటే ఒకటి జరిగిపోయింది కాబట్టి అది బాగా నడిచింది. అసలు లాస్ట్ టైం బిగ్ బాస్ నడిపింది శివన్న, బిగ్ బాస్ కాదు కదా. ఈసారన్నా మంచిగా జరగాలి, బిగ్ బాసే బిగ్ బాస్ నడపాలని కోరుకుంటున్నాం. సో ఇంతటితో సెలవు. రేపు మళ్ళీ రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం, ఎట్లుంటుందో చూద్దాం. Thank you.